నక్సల్స్ మూలాలపై దెబ్బ, మావోయిస్టుల రిక్రూట్మెంటు, సమాచారం రవాణా వనరులపై వేటు, పదేళ్లలో తగ్గిన నక్సలిజం, నక్సల్ స్థావరాల్లో కేంద్ర బలగాల పాగా, ప్రజలపై ప్రభుత్వ అభివృద్ధి కార్యక్రమాల ప్రభావం, నూట ఇరవై ఆరు నుంచి ఆరు జిల్లాలకు పరిమితమైన నక్సలిజం, నక్సల్స్ హింస ఎనభై ఒక్క శాతం తగ్గుముఖం, ఎనభై శాతం మేర తగ్గిన మరణాలు అంటూ పిఐబి ప్రకటించినట్టుగా ఇక్కడ నక్సల్ మూలాలపై దెబ్బ అంటూ సమాచారం. ముఖ్యంగా నేను గతంలో కూడా చాలాసార్లు దీనిపైన అనాలిసిస్ చేసినప్పుడు ముఖ్యంగా ఇలా నక్సలైట్లు తగ్గడానికి కారణం ఇప్పుడున్నటువంటి టెక్నాలజీ. ఇప్పుడున్న టెక్నాలజీతోని ఎవరు ఎక్కడ ఉన్నా కూడా పట్టుకోవచ్చు. గతంలో గ్రామాలలో వాళ్ళు ఏ ఇంటికి ఎట్లా ఎప్పుడు వచ్చిపోయినారో కూడా ఎవరికి తెలియకపోతుండే. ఎందుకంటే అప్పుడు మొబైల్ ఫోన్స్ లేవు, ఎక్కడ కూడా కెమెరా మొబైల్స్ లేవు. అంటే పట్టుకొని కనీసం ఒక ఇన్ఫర్మేషన్ ఇచ్చేటోళ్ళు లేరు. ఉన్న ల్యాండ్లైన్ కూడా ల్యాండ్లైన్లను కూడా కట్ చేసి వచ్చేటోళ్ళు వాళ్ళు. ఊర్లలో వచ్చేటప్పుడు స్తంభాల మీదనో లేకపోతే కిందనో లేకపోతే అక్కడ ఎక్స్చేంజ్ సెంటర్లనో వైర్లు కట్ చేయించి లేకపోతే అక్కడ బాంబ్ బ్లాస్ట్ చేసి అక్కడికి వచ్చి వేరేటి చేసేటోళ్ళు కార్యక్రమాలు. అట్లాంటిది మెయిన్గా టెక్నాలజీ పెరగంగానే ఏమైపోయిందంటే ఎవరి మూమెంట్ అయినా ఎక్కడున్నది అనేది తెలిసిపోతుంది. ఇక ఒకవేళ వాళ్ళు ఏ సిగ్నల్ వ్యవస్థ వాడినా, అప్పట్లో వాకీ టాకీలు వాడినా దొరికిన రోజులకెళ్ళి ఇలా నువ్వు ఏది వాడినా దొరికిపోతావు. ఇలా నువ్వు వాడితే ఫోన్ వాడినా సరే ఆ సిమ్ము ఎక్కడ ఉన్నది, ఏ లొకేషన్లో ఏ టవర్ కింద పనిచేస్తుంది, మళ్ళీ ఆ పర్సన్ కరెక్ట్గా ట్రేస్ చేసే టెక్నాలజీ వచ్చినాక ఇంకా వాళ్ళు ఏది వాడడానికి లేదు. సో టెక్నాలజీ ఈ ఇంత అభివృద్ధి చెందింది కాబట్టి వాళ్ళ మధ్య కమ్యూనికేషన్ తగ్గిపోయింది. ఈ తగ్గిపోయిన టెక్ కమ్యూనికేషన్తో వాళ్ళు ఈ రిక్రూట్మెంట్ ఇవన్నీ చేసుకోలేకపోతున్నారు. అంటే ఫర్ సపోజ్ గ్రామాలకి అట్లా స్వేచ్ఛగా వచ్చేటోళ్ళు వాళ్ళు గతంలో స్వేచ్ఛగా వచ్చి తిని కలిసి కావాల్సిన యువకులందరినీ సరే అది కొంతమందిని ప్రలోభ పెట్టి, కొంతమందిని రెచ్చగొట్టి, కొంతమంది నిజంగానే దానికి ఆకర్షితులైపోయే కొన్ని సందర్భాలు ఉంటుండే. సో దీన్ని నిజాలు ఒప్పుకోవాలి, డైరెక్ట్గా ఇట్లనే జరిగేదని ఏం లేదు. అప్పుడు అరే నీకు కొన్ని మీద పగున్నదా, చలో మాతో వచ్చేసాయి, నువ్వు రేపు పొద్దుగల పగ తీర్చుకోవచ్చు ఇట్లా, లేదా నీకు తుపాకీలు ఇస్తాం, లేకపోతే అవి ఇస్తాం ఇవి ఇస్తాం, బాంబులు ఉంటే నీ చేతిలో నువ్వు ఎవరినంటే ఏదన్నా చేయొచ్చు అని చెప్పి కొంత అట్లా. లేదా ఇంకొకటి చాలామంది లేదు ఇప్పుడు ఈ పీడిత జనాల పక్షాన ఉండాలంటే మనం ఖచ్చితంగా ఈ బాధితుల పక్షాన మనం కొట్లాడాలంటే రావాలి, మీరు మా దాంట్లో పనిచేయాలని చెప్పి వాళ్ళు ఇచ్చే ప్రసంగాలకి కొంత ఆకర్షితులై కొంతమంది వెళ్ళేటోళ్ళు, ఆ భావజాలానికి ఇష్టమై వెళ్ళేటోళ్ళు. సో ఇట్లా జరిగిన సందర్భాలు ఉండే కదా. ఇప్పుడు రిక్రూట్మెంట్ ఎక్కడ చేసుకోవస్తుంది? ఒకటి ప్రభుత్వమే అన్ని రకాలుగా ఈ బియ్యం నుంచి మొదలు పెడితే ఇప్పుడు అన్నీ అలకగానే రావట్టే, ఏడున్నా కూడా కొంత బతుకు తెరువు కొంత ఈజీ అయ్యింది. ఇంకొకటి కొంత పెరిగింది గతంలో కంటే కూడా, సరే డెవలప్మెంట్ కూడా అయ్యింది, ట్రాన్స్పోర్ట్ పెరిగింది, లేకపోతే ఈ ప్రభుత్వ పథకాలు కొంత కొంతలో కొంత ఉపయోగపడతా ఉన్నాయి. ఏదో ఒక రకంగా డబ్బులు చూస్తూ ఉన్నారు కాబట్టి అప్పట్లెక్క పైసకు చచ్చే రోజు కాదు ఇది, పైసకు చచ్చే కాలం కాదు. అందుకోసానికే ఇప్పుడు కొంచెం డబ్బులు ఈయనే వస్తుండగా ఏ ఆటో నడిపించుకున్నా వెయ్యి పదిహేను వందలు వస్తాయి కదా అనే కాడకు వచ్చేసింది. ఇప్పుడు ఇంతకుముందు ఏదో ఉంటుండే కానీ ఇప్పుడు కనీసం ఆటో నడిపించుకున్న వెయ్యి పదిహేను వందలు వస్తే నెలకు ముప్పై నలభై వేలు వస్తాయి, కుటుంబం ఎలా తీసుకోవచ్చు అనేది వచ్చింది. అప్పుడు బతుకుదెరువు లేక జనాలను ఇబ్బంది పెడుతున్న ఈ పెత్తందారులని, ఈ పెట్టుబడిదారులని అణిచివేయలేక ఇవన్నీ సమస్యలు చూసి అప్పుడు మాత్రమే వాళ్ళు అక్కడ ఆకర్షితులయ్యేటోళ్ళు. ఇలా అవి తగ్గినాయి. ఇక్కడ స్వేచ్ఛ పెరిగింది, భావ ప్రకటన స్వేచ్ఛను కూడా అందరూ ఉపయోగించుకుంటున్నారు. మీడియాలో కానీ బయట కానీ ఎవరైనా ప్రశ్నిస్తున్నారు. పోలీస్ స్టేషన్ పోతే ఒకప్పుడు ఇట్లా చేతులు కట్టుకొని నిలబడేటోళ్ళు, ఇలా ఎవరు చేతులు కట్టుకుంటలేరు, అది మారిపోయింది. పోయి డైరెక్ట్గా ఎస్ఐ ముందు కూర్చుంటే కుర్చీ కూర్చునేటోళ్ళు అంతే, గతంలో నిలబడేటోళ్ళు అంతే. ఎవరైనా కూడా తప్పు చేసినోడైనా తప్పు చేయనోడైనా వచ్చి నిలబడే కంప్లైంట్ ఇచ్చేటోళ్ళు. ఇలా పోయి సీటు వెనక కనుక్కొని కుర్చీ వెనక కనుక్కొని బరాబర్ కూర్చుంటారు, లేదా వాళ్ళే కూర్చోబెట్టాల్సిన పరిస్థితి తీసుకొచ్చింది. సో ఇది కొంత మంచి పరిణామమే. కానీ ఇక్కడ నక్సలైట్ల మూలాల మీద దెబ్బ పడడానికి కారణం మెయిన్గా ఈ టెక్నాలజీ, అట్లే ఈ ట్రాన్స్పోర్ట్ కూడా చాలా సులువైపోయింది ఎక్కడి నుంచి ఎక్కడికైనా. ఇంతకుముందు కూంబింగ్ చేయాలంటే పోలీసు వాళ్ళు చెప్పేటోళ్ళు, అసలు కొన్ని కిలోమీటర్లు మేము నడిచిపోయినామని చెప్పేటోళ్ళు. ఇప్పుడు నడిచిపోవాల్సిన కిలోమీటర్లు ఏమీ లేవు, ఆల్మోస్ట్ అడవిలో దాకా దారులే ఉంటున్నాయి. ఆల్రెడీ ఫారెస్ట్ ఆఫీసర్లు కూడా అడవిలో దాకా దారులు వేపిస్తూ ఉన్నారు, పిల్లదారులు డొంకదారులు ఏదో ఒక రకంగా జీబులో బీబులో పోయేటట్టు చేస్తూ ఉన్నారు. సో అక్కడి నుంచి చాలా కొద్ది దూరం మాత్రమే నడిచేది. నేను ఒక ఇరవై ఏళ్ళ కింద కూంబింగ్ చేసిన ఆఫీసర్లతో మాట్లాడితే వాళ్ళు ఒక పద్దెనిమిది పదిహేను కిలోమీటర్లు మేము నడుచుకుంటూ పోయేటోళ్ళం తుపాకులు వేసుకుని అని చెప్పారు వాళ్ళు. అట్లా ఉండేది గతంలో, ఇప్పుడు అది తగ్గింది. అందుకోసానికే ఇప్పుడు చిన్నగా అయిపోయింది ప్రపంచం, టెక్నాలజీ పెరిగినాక చిన్నగా అయిపోయింది, ఎవడెక్కడ ఉన్నా తెలిసిపోతా ఉంది, దొరికిపోతా ఉంది. అందుకోసమే ఇప్పుడు నక్సలి నక్సలైట్లు అంతకంటే ముందులాగా లేరు, తగ్గిపోయిందని చెప్తూ ఇక్కడ మరణాలు కూడా తగ్గిపోయిన ఎనభై శాతం అంటూ చెప్తా ఉన్నారు.